Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేద్దామా? దావీదు రాసినటువంటి తొమ్మిదవ కీర్తన పదో వచనంలో ఈ రీతిగా పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నారు. యెహోవా నిన్ను ఆశ్రయించిన వారిని నీవు విడిచిపెట్టువాడు కాదు. ప్రియులరా, దేవుని యొక్క వాక్యం మనతో సెలవిస్తున్న మాట ఏంటి అంటే, ఎవరైతే ప్రభువును ఆశ్రయిస్తారో లేదా నమ్ముతారో వారిని ఎప్పుడూ కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈ లోకంలో దేవునిని కాక మనం ఎవరిని నమ్మినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా మనతో శాశ్వతంగా ఉండరు. అది భార్యాభర్త అయినా లేదా కడుపును పుట్టిన బిడ్డలైనా మనం నమ్మినటువంటి ప్రాణ స్నేహితులైనా ఎవరైనా సరే ఒకసారి ఆలోచించే పెళ్లిలో ప్రమాణాలు చేస్తూ ఉంటారు. నా జీవితకాలం అంతా నేను నీకు తోడుగా ఉంటానని భార్యాభర్తలు ఒకరికొకరు ప్రమాణం చేస్తారు. కానీ వాళ్ళు చేసినటువంటి ప్రమాణం ఎంతకాలం నిలబడుతుందో వారికే తెలియదు. ఎప్పుడు ఏ రీతిగా వారు దూరం అవుతారో కూడా వారికి తెలియదు. ప్రియులరా, ఇలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క వాగ్దానాన్ని కానీ మనం ఒకసారి ఆలోచన చేస్తే ఆయన అంటున్నారు, నీ తల్లి గర్భంలో నువ్వు రూపించబడిన దగ్గర నుండి ఈ భూమి మీద పడిన తర్వాత ఈ భూలోకంలో నువ్వు జీవించినంత కాలం మరలా ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టి ఆయన దగ్గర చేరేంత వరకు కూడా ఆయన నిన్ను విడిచిపెట్టను అనేటువంటి వాగ్దానంతో ఈరోజు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నారు. నిజంగా ఈ వాగ్దానం ఎంత గొప్పదండి. ఈరోజు మనిషి ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఒంటరి వాడే అనేటటువంటి సత్యాన్ని మనం ఒప్పుకోవాలి. కానీ ఆత్మీయంగా మనం చూస్తే మనం ఒంటరి వాళ్ళం కాదు. అనునిత్యము అనుక్షణము కూడా పరిశుద్ధాత్మదేవుడు మన వెన్నంటే ఉన్నారు, మనతో పాటే ఉంటూ ఉన్నారు, మనల్ని నడిపిస్తున్నారు, మనల్ని బలపరుస్తూ ఉన్నారు. మనకు తెలియనటువంటి అదృశ్య శక్తి ద్వారా ఆయన యొక్క శక్తి చేత మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. అందుకే ఈ వాగ్దానాన్ని ఆయన చేస్తున్నారు, నేను నేను ఎప్పుడూ కూడా విడిచిపెట్టను, నేను ఎక్కడ కూడా నిన్ను మర్చిపోను. ఒక తల్లి తన బిడ్డనైనా ఒకవేళ మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరువను అనే మాట పరిశుద్ధాత్మదేవుడు మనకు సెలవిస్తూ ఉన్నారు. పిల్లరా, ఆయన ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నారో ఈ మాట ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. అంత మాత్రమే కాదు, ఆయనకి మన ఎడల ఎంత బాధ్యత ఉందో కూడా ఈ మాట ద్వారానే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన అంటారు కదా, నేను నిన్ను కునుకక నిద్రపోకుండా కాపాడే దేవుణ్ణి. ఈ రోజుల్లో ఎవరైనా సరే మనం ఆలోచన చేసినట్లయితే కునుకక నిద్రపోకుండా మనం జీవించగలమా, మనం బ్రతకగలమా? కానీ మనం పండుకున్నా, మనం లేచినా, మనం నడిచినా, మనం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మనం విన్నంటే ఉండి మనల్ని బలపరిచి మనకు సహాయం చేసి మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుతున్నటువంటి వారు పరిశుద్ధాత్మ.